Hello viewers, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? Please like my video, subscribe to my channel. Varalakshmi Vratam పూజ పూర్తిగా ఈసారి వరలక్ష్మి అమ్మవారు మా పైన కన్నెర్ర చేసింది. ఆ రోజు జరిగిన సంకేతాలు, ఆ తర్వాత జరిగినవన్నీ కూడా వీడియో చివరిలో చెప్తాను. ముందు రోజే నేను అది గురువారం రోజు అన్ని పూజ సామాగ్రి క్లీన్ చేసుకోవడం అన్నీ కూడా ముందు రోజు చేసుకున్నాను. అదంతా కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంకా మార్నింగ్ ఒకవైపు ప్రసాదాలు వండుతూ ఇక్కడ పటాలకి బొట్లు పెడుతున్నాను. ఇప్పుడు కుంకుమలో జవాద్ కలిపేసి అలాగే గంధం అనేది రోజ్ వాటర్తో కలుపుకుంటే చాలా సుగంధభరితమైన స్మెల్ అయితే వస్తుంది. అలాగే పచ్చకర్పూరం కూడా వేసుకోవచ్చు గంధంలో కానీ కుంకుమలో కానీ. చాలా మంచి, అంటే టెంపుల్లో ఉండే స్మెల్ అనేది మన ఇంట్లో ఇలాంటి విశేషమైన పూజలప్పుడు కానీ ఎప్పుడైనా కలుపుకోవచ్చు, అది మన ఇష్టం. ఇలా అమ్మ అంతా బొట్లు పెట్టిన తర్వాత కలశానికి కూడా గంధం చుట్టూ రాసి మంచిగా కుంకుమతో బొట్లు అలంకరణ చేసుకోవాలి. శుక్రవారం రోజు దేవుడి పటాలు శుభ్రం చేయకూడదు కాబట్టి అదొక సెంటిమెంట్ ఉంటుంది కాబట్టి గురువారం ఈవినింగ్ మొత్తం బొట్లు అనేది నీట్గా తుడుచుకొని నెక్స్ట్ డేకి రెడీ చేసి పెట్టుకోవాలి. నేను ఇలా నాలుగు వైపులా ఇట్లా కలశానికి బొట్లు అలంకరణ చేసి తర్వాత మనం పువ్వులతోని ఇంకా అమ్మవారిని అంతా అలంకరించుకోవాలి. కొన్ని కొన్ని వంటకాలు అవుతున్నప్పుడు నేను ఇట్లా మళ్ళీ కొంచెం పక్కనే ఉంటుంది కాబట్టి, నేను కిచెన్లోనే పూజ గది ఉంటుంది కాబట్టి నేను రెండు పనులు ఒకేసారి చేసేసుకుంటాను. ఇలా మొత్తం పువ్వులు అంటే గంధము బొట్టు సమర్పించిన తర్వాత పువ్వులను అలంకరించాక అలాగే పూజ గదికి మొత్తం పూల తోరణం కట్టేసి ఇట్లా మామిడాకులతో అలంకరణ చేసి అలాగే మెయిన్ గుమ్మానికి కూడా పువ్వులు మామిడాకులు అలంకరణ చేసేసి అదంతా కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఆ గుమ్మం దగ్గర అలంకరణ కానీ నేను ముందు రోజు చేసుకున్న పనులన్నీ కూడా. ఇప్పటికే లేట్ అయిపోయిందని అమ్మవారి వ్రతం అయితే మీకు షేర్ చేస్తున్నాను ఇప్పుడు. ఈసారి నిజంగా అమ్మవారు పండగ రోజు మాకైతే ఏవైతే సంకేతాలు జరిగాయో ఆ రోజు నైట్ నుంచి కూడా మాకంతా ఏం బాగాలేదు. అమ్మవారు నిజంగా ఈసారి మా పైన కన్నెర్ర చేసింది అనడానికి సాక్ష్యం నమ్ముతున్నాను నేనైతే. మనం ఎక్కడైతే కలసం పెట్టుకుని అమ్మవారిని పెట్టుకుంటామో అక్కడ పసుపు రాసి బియ్యం పిండితో ముగ్గులు వేసుకొని పసుపు కుంకుమ వేసుకొని అక్కడ ఒక ఇత్తడి ప్లేట్ అయితే పెట్టుకుంటున్నాను. మీ దగ్గర ఏదున్నా పెట్టుకోవచ్చు, స్టీల్ తప్ప. ఇత్తడి, రాగి, వెండి ఇలాంటివి. 3 గుప్పట్ల బియ్యం వేసుకొని దీనిపైన మనం కలసం పెట్టుకోవాలి.
ఇక్కడ పసుపు కుంకుమ వేసుకొని ఈ బియ్యాన్ని ఏం చేసుకోవాలనేది అందరికి ఒక డౌట్ ఉంటుంది. అది పాయసం చేసుకోవాలి. దీనిపైన నా దగ్గర చిన్న పీట ఒకటి ఉంటే దానిపైన కలసం పెడుతున్నాను. ఇది నేను యాక్చువల్ ఆన్లైన్లో కొన్నాను, అక్కడ పెద్దగా చూపించారు, ఇంటికి వచ్చేసరికి ఇంత చిన్నగా ఉంది అది. ఇలా కలసం పెట్టుకొని కలసానికి కూడా మంచిగా ఒకటి కంకణం కట్టుకోవాలి. అలాగే ఒక పువ్వుతో కూడా కంకణం కట్టుకోవచ్చు. ఇలాగే ఒక మామిడి ఆకు పువ్వు కట్టాలి. అలాగే ఆ కలసంలోనే అక్షంతలు, పసుపు, కుంకుమ, ఒక పువ్వు, ఒక రూపాయి కాయిన్ వేసుకొని అక్షంతలు వేసుకున్న తర్వాత ఇలా వేసేసుకొని దీనిపైన మామిడి ఆకులు ఉంటే మామిడి ఆకులు, లేదంటే తమలపాకులు కూడా పెట్టుకోవచ్చు పైన. మన ఇష్టం, రెండింటిలో ఏదున్నా శుభశకునమే. ఆ పైన కొబ్బరికాయను మంచిగా నీట్గా పీచు తీసుకొని శుభ్రపరచుకున్న తర్వాత గంధం బొట్టు అలంకరణ చేసి ఇక్కడ మనం అమ్మవారి ఫేస్ అనేది ఇప్పుడు అమ్మవారి ఫేస్ ఇక్కడ కుంకుమతో అలంకరణ చేసిన తర్వాత అమ్మవారి ఫేస్ అనేది కొబ్బరికాయకు కట్టుకోవాలి. ఆల్రెడీ మీకు మన ఒక ముందు కూడా ఒక వీడియో అయితే షేర్ చేయడం జరిగింది. ఈజీగా బ్లౌజ్ పీస్తో నేను ప్రతి ఇయర్ కూడా ఇలాగే చేస్తాను. ఇప్పుడు 5 ఇయర్స్ నుంచి కూడా నేను ఇలాగే చేస్తున్నాను. ఇలా ఫేస్ అనేది పెట్టిన తర్వాత మనం ఏదైతే బ్లౌజ్ పీస్ నేను ముందే సెట్ చేసి పెట్టుకున్నానో ఆ బ్లౌజ్ పీస్ అయితే ఇట్లా ముందు ఎలా ఫోల్డ్ చేయాలనేది కూడా మీకు ఆల్రెడీ నేను వీడియో షేర్ చేశాను కదా. అయితే నేను 2 సార్లు చూశాను, ఎందుకంటే ఇట్లా పట్టు లాగున్నది ఇటువైపు వస్తే బాగా కనిపిస్తుంది అని చూశాను. కాకపోతే ఆ పట్టుది ఇటువైపు రావట్లేదు, అందుకని చెప్పేసి నేను మళ్ళీ 2 టైమ్స్ సెట్ చేయడం జరిగింది. ఇంక ఈ పట్టు సైడ్ ఉన్నది ఇట్లా కుర్చీ వైపు వస్తే ఇంకా చాలా బాగా కనిపించేది. ఇంకా మళ్ళీ అదంతా సెట్ చేయాలంటే ఇదంతా కూడా నేను ముందు రోజే సెట్ చేసి పెట్టుకున్నాను కదా, మళ్ళీ పూజకు లేట్ అవుతుందని చెప్పేసి ఇంక అలాగే సెట్ చేసేసాను. ఇలా కట్టేసిన తర్వాత మళ్ళీ అమ్మవారికి పువ్వులు, అమ్మవారికి మనం నగలు అవన్నీ కూడా అలంకరణ చేసేసుకోవాలి. అలాగే అమ్మకి గంధము, పసుపు, కుంకుమ అన్నీ సమర్పించుకోవాలి. మనకు ఆల్రెడీ ఆ అమ్మవారి ఫేస్కి ఉంటుంది కదా అని మనం పెట్టకుండా ఉండవద్దు. ఎప్పుడైనా సరే గంధం పెట్టేసి కుంకుమతో అలంకరణ చేయాలి. అమ్మకి గంధం కూడా రాయాలి సైడ్కి, ఎందుకంటే వరలక్ష్మి అమ్మవారికి ఎంతో ఇష్టమైంది పసుపు కుంకుమల అలంకరణ. అమ్మవారికి కుంకుమ అంటే చాలా ప్రీతికరం కాబట్టి ఇలా నిండుగా అలంకరణ చేసేసుకోవాలి. ఇలా అయితే అమ్మవారిని రెడీ చేసుకున్నాను. నాకు అమ్మవారు కన్నెర్ర చేసింది అనడానికి మొదటి రీజన్ ఏంటంటే, ఇక్కడ నేను అన్ని అమ్మవారిని రెడీ చేసుకొని తులసమ్మ దగ్గర దీపం పెట్టుకొని ఇంకా జస్ట్ ఇక అమ్మవారి బుక్కు చదువుకొని పూజ స్టార్ట్ చేద్దాం అనుకునే లోపే పెద్ద వర్షం వచ్చి ఇక్కడ కుంకుమ, పసుపు, బొట్టు ఇక్కడ ఉండే ముగ్గుతో సహా అన్నీ తుడిచిపెట్టుకుపోయింది. శుక్రవారం పూట పూజ చేసుకునే సమయంలో ఇంట్లో జరగడం వల్ల నాకు చాలా చాలా బాధపడ్డాను నేను అసలు. ఇలా తులసమ్మ దగ్గరికి లైట్గా వర్షం పడుతున్నప్పుడే నేను వెళ్ళి ఆల్రెడీ దీపం పెట్టేసి కొన్ని ప్రసాదాలు సమర్పించేసి ఇంకా అమ్మవారి పూజ స్టార్ట్ చేద్దాం అనుకునే టైంకే వర్షం వచ్చి ముగ్గు పసుపు కుంకుమలతో సహా అన్నీ పోయాయి. నాకు చాలా బాధపడ్డాను నేనైతే, ఎందుకంటే శుక్రవారం పూట పూజ చేసుకునే టైంలో. ఇంకా అక్కడ అలా జరిగిన తర్వాత మళ్ళీ ఒక 1 అవర్ తర్వాత అంతా శుభ్రపరిచి మళ్ళీ ముగ్గు వేసుకొని మళ్ళీ పూజ అనేది స్టార్ట్ చేశాను. నేను తామర ఒత్తులు ఆవు నెయ్యితో చేశాను. ఇంక ఈసారి ఏంటంటే మా వారు ఎప్పుడైనా వరలక్ష్మి వ్రతానికి ఉంటారు, ఈసారి లేరు. నేను ఒక్కదాన్ని ఫస్ట్ టైం చేసుకోవడం అన్నమాట. తనతోనే తామర ఒత్తులు ఆవు నేతితో దీపం వెలిగించాను. తను ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను పూజ అనేది చేసేసుకున్నాను. ఇక్కడ తులసమ్మ దగ్గర వర్షం తర్వాత మళ్ళీ అక్కడ ముగ్గు పెట్టేసుకొని వచ్చేసి మళ్ళీ పూజ అనేది స్టార్ట్ చేశాను. ఇంకా ఇట్లా ధూపం అన్ని ప్రసాదాలు అమ్మవారికి మనం ఏవైతే ప్రసాదాలు చేసామో అన్నది కూడా నెక్స్ట్ వీడియోలో మీకు ఫుల్గా అన్నీ చూపిస్తాను. ఇక్కడ అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన తామర పువ్వులు, కదంబం పువ్వులు అంటే మనకు దొరకవు, కానీ తామర పువ్వులు మనకు ఆ మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి కదా, అవి అమ్మవారికి సమర్పిస్తే అమ్మవారికి ఎంతో ఇష్టమైంది ఈ కమలం పువ్వులు. అమ్మవారి పూజని ప్రారంభించే ముందే పసుపు గణపతిని చేసేసుకొని, పసుపు గణపతి చేసిన తర్వాత ముందు గణపతికి పూజ చేసుకున్నాక తర్వాత అమ్మవారి పూజ అనేది స్టార్ట్ చేయాలి. అయితే ఇప్పుడు వచ్చే బుక్కులో గణపతి పూజ ఉండడం లేదంట. నా బుక్కులో అయితే మొదటగా గణపతి పూజే ఉంటుంది. మీ బుక్కులో ఒకవేళ కొత్తగా ఎవరైనా బుక్కు కొనుక్కొని చదువుకునే వాళ్ళు అందులో గణపతి లేకపోయినా కూడా మీరు గణపతి పూజ చేసుకున్న తర్వాతే అమ్మవారి పూజ అనేది స్టార్ట్ చేయాలి. నేను బుక్కులో ఎలా ఉందో నేను ఇంతకుముందు కూడా బుక్కుని చూసే నేను ఫాలో అవుతాను ఎప్పుడైనా సరే. ఈ బుక్ గత నేను కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇదే బుక్ ఫాలో అవుతున్నాను. ఎప్పుడైనా సరే నేను కాసేపు నేను చదివేదాన్ని, కాసేపు మా హస్బెండ్ కూడా చదివేవాడు కథ గిట్ల అవన్నీ. ఈ విధంగా అయితే బుక్కులో ఉన్నట్లు మొత్తము ఒక 1.5 అవర్ అయితే ప్రశాంతంగా చదువుకున్నాను. అమ్మకి నైవేద్యాలన్నీ సమర్పించి ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను. ఎప్పటికంటే నాకు ఈసారి కాస్త లేట్ అయిందనే చెప్పాలి. ఈరోజు చెప్పాను కదా వరలక్ష్మి అమ్మవారు మా పైన కన్నెర్ర చేసిందని, నిజంగా అలాగే అనిపించింది. ముందు రోజు మొత్తం అన్నీ సిద్ధం చేసుకున్నాక మా బాబుకి అప్పటికప్పటికే ఫీవర్ రావడం, అలాగే ఇంకొక అతి పెద్ద సంఘటన జరిగింది. ఇక నేను పూజ ప్రారంభిస్తాను అనుకునే లోపే ఇంక అన్ని వంటకాలు అయిపోయినప్పుడు ఈ వర్షము వచ్చి ఇలా చేసింది. ఇంకా పూజ అంతా అనంతరం ఇంకా నేను ఇంకా పూజలో కూర్చుంటాను అనేలోపు 1 కేజీ ఆయిల్ అయితే కింద పోవడం జరిగింది. అసలు అదంతా కూడా మీకు వీడియో చివరిలో చూపిస్తాను. దానికి తగ్గట్టే నాకు ఫ్రైడే నైట్ నుంచే ఫుల్ ఫీవర్ అనమాట. ఫ్రైడే ఇంక అన్నీ కూడా అసలు ఎందుకో ఈసారి అమ్మవారి కరుణ కటాక్షం మా పైన లేదేమో అనిపించింది. కొన్ని సంఘటనలు జరిగినప్పుడు నాకు అనిపిస్తుంది ఏదో జరుగుతుందని అన్నట్లుగానే అనిపించింది. ఈ విధంగా అయితే అందులో తోరణం, అమ్మవారికి వస్త్రం ఎలా ఎప్పుడు సమర్పించాలి అన్నది అన్నీ ఎలా అయితే ఉన్నాయో ఇంకా అదే విధంగా చదువుకున్నాను. పూజ అయితే మంచిగా చేసుకున్నాను. కాకపోతే ఇలాంటివి జరిగినప్పుడు కొంచెం ఆందోళనగానే మనసు ఉన్నది. ఏదైతే ఆందోళన నేను పడతానో ఇలాంటివి జరుగుతున్నాయని, దానికి తగ్గట్టుగానే నాకు మళ్ళీ అనిపిస్తుంది. కొన్ని కొన్ని కొందరు అనుకుంటారు కదా, కొన్ని జరిగేటప్పుడు నిజంగా నాకు తెలుస్తాయి ఎందుకో మరి. చాలామంది మా ఇంట్లో వాళ్ళు అంటారు, నీకెందుకు ఏదైనా నాకు ఏదైనా కలలో కానీ ఏదైనా జరిగినా కూడా అది ఎమ్మటే తెలుస్తుంది. అమ్మవారి బుక్కు ఇప్పుడు రోజు కూడా ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి అమ్మవారి అష్టోత్తరం ఏదైతే ఉందో అది ఉదయం సాయంత్రం చదువుకుంటే కూడా చాలా మంచిది. శుక్రవారం అనే కాదు, మంగళవారం రోజు కానీ మంగళ గౌరి కానీ ఇలాంటి అష్టోత్తరం బుక్ ఉంటుంది కదా, అందులో అవి చదువుకుంటే చాలా మంచిది. ఆ బుక్లో ఉన్నట్లే చదువుతూ నేను అష్టోత్తరం కానీ కథ కానీ అన్నీ చదువుతూ అక్షంతలు పువ్వులు వేసుకుంటూ ఇలా అయితే చేసుకున్నాను. మా వారు ఉంటే ఏంటంటే తను చదువుతుంటే ఇంక నేను అన్నీ చేసేదాన్ని, లేదంటే నేను చదువుతుంటే తను చదువుతుంటేనే నేను అన్నీ చేస్తూ ఉండేవాడిని. చాలా మంచిగా అనిపించేది ఇద్దరము కూర్చొని చేస్తే. ఫస్ట్ టైం అన్నమాట తను లేకుండా నేను చేయడం. ఈసారి అన్నీ ఏంటో అలా జరిగిపోయాయి. అమ్మవారిని అయితే ఇలా అలంకరణ చేశాను. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్లో తెలియజేయండి. ప్రసాదాలు కూడా పులిహోర, గారెలు, పూర్ణాలు. ఫస్ట్ టైం నేను పూర్ణాలు చేయడం. నాకు అసలు పూర్ణాలు ఎప్పుడు చేయడం రాదు, కానీ ఫస్ట్ టైం చేశాను, బాగా వచ్చినాయి. పూర్ణాలు, దద్దోజనం, వడపప్పు, పానకం ఇవన్నీ 9 రకాలైతే పెట్టాను. పండ్లు 3-4 రకాలు పెట్టినా అది ఒకటే కౌంట్ కిందకి తీసుకుంటాను ఎప్పుడైనా సరే. నేను ఎప్పుడైనా 9 రకాలు పెట్టాలనుకుని అలానే చేస్తాను. మనం అందరూ అనుకుంటారు కానీ మనం ప్రశాంతంగా పూజ చేసుకోవాలంటే 9 రకాలు 3 రకాలు ఏదైనా చేసుకొని అలా కూడా చేసుకోవచ్చు. 9 రకాలు చేయాలని ఏమీ లేదు, 3 కానీ 5 కానీ 9 కానీ చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే ఇక్కడ కమలం పువ్వు చూసారు కదా ఎంత అందంగా కనిపిస్తుందో. అది మొగ్గ తీసుకొచ్చి ఇలా మళ్ళీ ఫ్లవర్ లాగా మనం విప్పి చేసి పెట్టొచ్చు. అమ్మవారిని ఫస్ట్ ఈ బ్లౌజ్ పీస్ సెట్ అవుతుందో అవ్వదో అనుకున్నాను. మొత్తం సెట్ చేసిన తర్వాత చక్కగా కుదిరింది. ఇలా పూజ అనంతరం మొత్తం మంగళహారతి ఇస్తున్నాను. పచ్చ కర్పూర హారతి ఇచ్చారనుకో ఈరోజు చాలా మంచిది అమ్మవారికి. అందులోనే బుక్కులో ఉంటుంది అమ్మవారి పాట, అది చూస్తూ పాడుతున్నాను నేను. శ్రావణ లక్ష్మి అమ్మవారి పాట నీరాజనం ఉంటుంది కదా, అది చూస్తూ పాడాను.
ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను. ఈసారి నాది ఎప్పుడైనా 10:30 11 కల్లా అమ్మవారి పూజ అయిపోయేది. ఈసారి అయితే కాస్త లేట్ అయ్యింది. కొన్ని ఇంకా ఈ వర్షం రావడం, ఇంట్లో పిల్లలకు బాగాలేకపోవడం, కొన్ని పూజకు ముందు ఆయిల్ పడిపోవడం, ఇలాంటివన్నీ జరగడం వల్ల కాస్త లేటే అయ్యింది. ఇంకా అమ్మవారిని అయితే ఈ విధంగా అలంకరణ చేశాను. మొత్తం పువ్వులు. ఇటువైపు ఇక్కడ గణపతిని పెట్టి ఇక్కడ అమ్మవారికి కూడా తాంబూలం ఇలా ఇచ్చుకోవాలి ఎప్పుడైనా సరే. ఈసారి మా ఇంటికి వచ్చిన ముత్తైదుల్ని నేను అసలు చూపియాలి అనుకున్నాను, అస్సలు గుర్తే లేదు నాకు. నేను ముందు అనుకున్నాను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ తీద్దాం అనుకున్నాను. వాళ్ళు అన్నారు మీ ఇంటికి వచ్చినప్పుడు తీద్దురులేరు అన్నారు. అసలు నాకు ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళతో మాటల్లో పడి అసలు నాకు అలా అది షూట్ చేయాలన్న విషయమే గుర్తులేదు. అసలు ఎంత బాగుండేది అనిపించింది, వాళ్ళు వెళ్ళిపోయినాక గుర్తొచ్చింది. ఇక్కడ అమ్మవారికి నా దగ్గర ఉన్న నగలన్నీ వేసి ఇట్లయితే అలంకరణ చేశాను. తోరణం కూడా అమ్మవారికి ఒక తోరణం సమర్పించి మనం ఒక తోరణం అయితే కట్టుకోవాలి. ఇంటికి వచ్చిన ముత్తైదులకు కూడా ఒక తోరణం అనేది ఇవ్వచ్చు. ఇట్లా అమ్మవారికి తాంబూలం అయితే ఇలా ఇచ్చాను. ఇట్లా పాయసం, ఇగో ఇవన్నీ కూడా గారెలు, వడపప్పు, బెల్లము, ఫ్రూట్స్, దద్దోజనం, పులిహోర, ఇంకా పూర్ణాలు, శనగలు, నల్ల శనగలు ఉంటాయి కదా అవి. ఇక్కడనేమో దద్దోజనం, పాయసం. ఈ విధంగా అయితే నేను ఇలా సమర్పించాను. ఇవి గారెలు. ఇంకా గారెలు అనేది నేను ఒక వాయి వేసాను అమ్మవారి కోసం అంతే. ఈ విధంగా అయితే చేయడం జరిగింది. మీకు ఈ ప్రసాదాలు ఎలా అనిపించాయి కూడా కామెంట్లో తెలియజేయండి. అమ్మవారికి చుట్టూ పసుపు కుంకుమలతో ఒక బౌల్లో పోసి పెట్టాలి, చాలా మంచిది. ఇంకా నేను ఇటువైపు కుంకుమ భరణిలో నింపి పెట్టాను. తామర ఒత్తులు కాబట్టి నేను అటు రెండు ఇటు రెండు వెలిగించాను. ఎప్పుడైనా వ్రతాలు చేసుకున్నప్పుడు 5 ఒత్తులు వేసుకోవాలి. అయితే పైన 2 కింద 2 అట్లా వెలిగించాను నేను. తామర ఒత్తులు అనేది చాలా సన్నగా ఉండేసి అవి 2 మాత్రమే వేశాను, 4 వేసి వెలిగించాను. ఆవు నెయ్యి తామర ఒత్తులు వరలక్ష్మి అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి కనీసం రోజు పెట్టుకోలేకపోయినా వరలక్ష్మి వ్రతం రోజు కానీ శ్రావణ శుక్రవారాలు కానీ ఆవు నెయ్యి.
అమ్మవారి పూజ సామాగ్రి ఎప్పుడైనా సరే 4 రోజుల ముందే తెచ్చి పెట్టుకోవాలి. ఇంకా రేపే వరలక్ష్మి వ్రతం అనగా ముందు తెచ్చుకున్నామనుకో అసలు చాలా హడావిడి ఉంటుంది. ఏమేం కావాలనేది ఒక స్లిప్ పైన నీట్గా రాసుకొని అన్నీ 2 రోజుల ముందు కానీ 4 రోజుల ముందు కానీ తెచ్చుకొని ఎవరు తగలని ప్లేస్లో పెట్టుకోవాలి. అమ్మవారికి కావాల్సినవి మెయిన్గా పువ్వులు, హారతి కర్పూరం, గంధము, ఆయిలు, వత్తులు, ఆవు నెయ్యి, పసుపు, కుంకుమ, వక్కలు, ఖర్జూరం, పళ్ళు. మనకు 3 రకాల కానీ 4 రకాలు కానీ పండ్లు తీసుకోవచ్చు, అగరబత్తులు.
రెండు కొబ్బరికాయలు, ఒకటేమో అమ్మవారి దగ్గర కొట్టడానికి, ఒకటి కలశానికి, అలాగే ఒకటి బ్లౌజ్ పీసు కలశానికి పెడుతూ ఉంటారు. లేదంటే ఇలా అమ్మవారి ఫేస్ పెట్టి ఇలా కట్టుకోవచ్చు. ఒక చీర సమర్పించుకుంటాం కదా, గాజులు అవన్నీ కూడా, ఇవన్నీ కూడా ఒక చీటీ పైన రాసుకొని ఎటువంటి కంగారు లేకుండా ముందు రోజు రెండు రోజుల ముందు అన్నీ తెచ్చి పెట్టుకోండి. ఆ తర్వాత ఈవినింగ్ పూజ అనేది మళ్ళీ ఇలా నేను స్టార్ట్ చేశాను. అమ్మవారికి ఈవినింగ్ పూజ కూడా ఇలా చేసుకున్నాను. కానీ నా దీపాలు మాత్రం మార్నింగ్ నుంచి నైట్ మళ్ళీ నెక్స్ట్ డే 7 వరకు కూడా నిండుకోకుండా అలాగే ఉంచాను, నిండుకోనివ్వలేదు అసలే. ఎందుకంటే ఆ రోజు నైటు మా బాబుకి చాలా ఫీవరు, ఇంకా నేను పొద్దున్నే లేవలేకపోయాను. ఎప్పుడైనా 4కి లేస్తానని చెప్పాను కదా, ఆ రోజు 7కి నైట్ అసలు నిద్రనే పోలేదు. వాడికి I fever రావడం వల్ల నేను ఊరికే వాడికి తడి బట్ట పెట్టి తుడవడం అది సరిపోయింది. ఇంకా అప్పుడు 7 వరకు నేను లేచి చూస్తే అమ్మవారి దగ్గర దీపాలు వెలుగుతూనే ఉన్నాయి. ఇంకా అప్పుడు మళ్ళీ నెక్స్ట్ డే పూజ అట్లా చేసుకున్నాను. అది కూడా మీకు నెక్స్ట్ డే ఏం చేశాను అనేది కూడా ఇంకొక 2 వీడియోలు ఉంటాయి, నేను అవి కూడా త్వరలోనే షేర్ చేస్తాను. ఈవినింగ్ ఇట్లా అష్టోత్తరం చదువుకుంటున్నాను అమ్మవారికి. ఇప్పుడు మీకు చూపిస్తాను నేను ధూపం వేసేది మొత్తం కూడా. అమ్మవారికి ఎప్పుడైనా అమ్మవారికి ఇప్పుడు వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు మన ఇంట్లో ఖచ్చితంగా ఇలా దిష్టి తీసుకోవడం అనేది చాలా మంచిది.
ఈవినింగ్ మళ్ళీ కొన్ని అష్టోత్తరాలు చదువుకున్న తర్వాత ఇంకా మనం తాంబూలం ఇస్తాం కదా, అన్నీ కూడా ఒక ప్లేట్లో రెడీ చేసి పెట్టుకున్నాను.
శుక్రవారం పూట
ఎందుకంటే ముత్తైదులు వచ్చి కూర్చున్నప్పుడు వాయనానికి అప్పుడే సర్దుకోవడం కంటే ముందే అన్నీ చక్కగా రెడీ చేసి పెట్టుకొని వాళ్ళు వచ్చినప్పుడు మంచిగా ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది. ఇలా అయితే ఇప్పుడు అమ్మవారికి ఈ నుంచి కొన్ని స్తోత్రాలు చదువుకున్న తర్వాత ఇంకా అమ్మవారికి ఫస్ట్ అయితే కొంచెం దిష్టి తీసేసి ఇల్లంతా కూడా చూపించి ఆ తర్వాత ధూపం వేసి మళ్ళీ హారతి ఇచ్చాను. ఇది ఈవినింగ్ టైం 6, 6:30 అప్పుడు మళ్ళీ ఇలా చేశాను. ఇంకా ప్రసాదాలు కూడా అన్నీ తీసేశాను, కొన్ని మాత్రమే ఉంచాను. ఇంక పొద్దుటి నుంచి ఈవినింగ్ వరకు ఇంకా అలా ఉంచితే మళ్ళీ మనం తినలేం కదా, అన్నీ పడతాయి కదా ధూపం అవంతా కూడా అని చెప్పేసి ఇంకా ప్రసాదాలు తీసేసాను. ఇప్పుడు ఇలా అన్నీ కొన్ని ఫ్రూట్స్ ఇవన్నీ ఇంకా పెట్టి ఉంచాను మార్నింగ్వే. ఇప్పుడైతే నేను ఎప్పుడు వేస్తూ ఉంటాను కదా ధూపం, అదే దిష్టి ఇంట్లో మొత్తం తీస్తూ ఉంటాను కదా, ఫస్ట్ అమ్మవారికి తీసేసి తర్వాత ఇల్లంతా చూపిస్తాను. ఇది మీకైతే చాలా వీడియోస్లో కూడా నేను చెప్పాను కదా, మిరియాలతోని, మిరియాలు, బిర్యానీ లీవ్స్, అలాగే కొన్ని హారత్ కర్పూర బిళ్ళలు వేసి తీస్తాను ఎప్పుడైనా సరే.
ఇలా మొత్తం ఇల్లంతా చూపించాను. గడప ఆ రోజు మంచిగా గడపను కూడా పూజించుకుంటాం కదా నిండుగా. ఇట్లా మన మెయిన్ గుమ్మంకి కూడా ఇల్లంతా ఇలా చూపించాను. దీని తర్వాత మళ్ళీ ధూపం వేసాను అమ్మవారికి. మనకు ఇది ఉంటుంది కదా గోమయం కప్పు, చాలా బాగుంటుంది. ప్రతి శుక్రవారం కానీ మంగళవారం కానీ ఆదివారం కానీ నేను ఎప్పుడు వేస్తుంటాను కదా, అది అమ్మవారికి మళ్ళీ ఇల్లంతా చూపించాను. ఇంకా మార్నింగ్ టైం ఉండదు కాబట్టి ఇదంతా ఈవినింగ్ చేశాను ఈసారి. ఈ ధూపం అనేది ఇల్లంతా చూపించాక మరొకసారి అమ్మవారి దగ్గర చూపించి ఇంకా మెయిన్ గుమ్మం దగ్గర అయితే పెట్టాను. ఇంక ఇది ఇల్లంతా నిండిపోతుంది. తాంబూలం నేను ఎప్పుడైనా ఇలాగే ఇస్తుంటాను. బ్లౌజ్ పీసు, 2 అరటిపళ్ళు, తమలపాకు, గాజులు, పువ్వు, నానబెట్టిన శనగలు, పసుపు, కుంకుమ, ఇంకా వక్క కూడా ఇవ్వచ్చు, ఖర్జూర, ఇవన్నీ ఇస్తాను ఎప్పుడైనా. రిటర్న్ గిఫ్ట్స్ అని ఇప్పుడు చాలామంది చాలా రకాలుగా ఇస్తున్నారు. ఎప్పుడు యాక్చువల్గా ఇవ్వాల్సిందైతే ఇలాగే ఇవ్వాలి. ఇలా అయితే నేను అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఈరోజు కొన్ని సంఘటనలు ఆ రోజు జరిగాయని చెప్పాను కదా. ఇలా వర్షం పడి ఈ విధంగా ఇక్కడ ఇలా అయిపోయింది మొత్తం కూడా. ఇది చాలా బాధాకరం అనిపించింది నాకు. ఆ తర్వాత నేను వంటలు అయిన తర్వాత ఏం జరిగింది అనేది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ వర్షం సౌండ్ వినపడడానికి నేను అలా వీడియో అలాగే ఉంచాను. ఇది వచ్చేసి అన్ని వంటలు అయ్యి ఇంకా అమ్మవారి దగ్గర సమర్పించుదాం అనుకునే లోపు నేను ఒక దద్దోజనం అనేది పోపు వేయాలి. అప్పుడు ఏదో ఆయిల్ తీసాను. ఇంకా అది జస్ట్ ఇలా గ్యాస్ మీద పడిపోయి మొత్తం అసలు 1 కేజీ ఆయిల్ పోయింది. ఇంక ఇక్కడ 1 అవర్ అయితే టైం పట్టింది. ఇది ఇలా పెట్టేసుకొని నేను పూజ చేసుకోలేను కదా ప్రశాంతంగా. ఇదంతా మళ్ళీ క్లీన్ చేసుకొని మళ్ళీ ఇక నెమ్మదిగా పూజ అనేది చేసుకున్నాను. ఇలాంటి సంఘటన పూజ రోజు జరగడం చాలా బాధాకరం. ఒకటేమో ముగ్గు పోవడం, ఇంకొకటేమో ఇలా ఆయిల్ మొత్తం వలకడం. అంతే. ఇంకా ఆ నెక్స్ట్ డే నుంచే మా ఇంట్లో అందరికి ఫీవర్స్ అస్సలు బాగాలేదు. ఇలాంటి సంఘటనలు అయితే జరిగినాయి మా ఇంట్లో అయితే. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలా జరగడంపై మీ అభిప్రాయాలు ఏమైనా ఉంటే కామెంట్లో తెలియజేయండి. Thanks for watching friends, please support me.